Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నేను ఉండే location Telangana state, Jagtial, Bharat petrol pump opposite, servicing centre plus auto consultant Dharur. Vehicle వచ్చేసి మారుతి సుజుకి ఎస్-క్రాస్ ఆల్ఫా variant, 1.6 litre diesel engine, single owner, కేవలం 1,08,000 మాత్రమే తిరిగింది. Push start button, complete top end variant. వెహికల్లో auto climate control AC, cruise control, voice commanding ఉంటుంది. రివర్స్ కెమెరా, పార్కింగ్ సెన్సర్స్, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, టూ కీస్ ఉన్నాయి. ఎటువంటి యాక్సిడెంట్ కాదు, సింగిల్ ఓనరు. మీకు వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి. డీజిల్ వెహికల్ ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి ఎస్-క్రాస్ 1.6 litre, 1598 CC vehicle వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బానట్ పైన మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సింగిల్ ఓనరు. దీన్ని చాలా ఇంజన్ వచ్చేసి చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఒకసారి చూడొచ్చు. ఇందులో 1.3 లీటర్ ఉంటుంది, 1.6 లీటర్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి 1.6 లీటరు ఇంజన్. ఇది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ బ్రేక్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. వెహికల్కి సంబంధించిన ఫ్రంట్ షోలో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఎటువంటి లీకేజ్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇది కంప్లీట్ 1245 కిలోమీటర్లు డ్రైవ్ చేసినాం, మొత్తం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఫ్రంట్ షోలో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అప్పర్ లోవర్ క్రాస్ మెంబర్ కానీ, బానట్ పట్టి కానీ, లెఫ్ట్ రైట్ సైడ్ ఆప్రాన్స్ కానీ, ఫ్రంట్ చెసి కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఓకే, ఒకసారి మొత్తం చూడండి. బ్యాటరీ కూడా రీసెంట్లీ చేంజ్ చేసిన బ్యాటరీ, షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ టైర్ వచ్చేసి 80% ఉంది. ఎటువంటి సస్పెన్సర్ కూడా ఎటువంటి నాయిస్ అయితే లేదు. కంపెనీ నుంచి వచ్చిన ఎలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేదు. డిడిఐఎస్ ఇంజన్ ఫ్రెండ్స్. గ్లాస్ చూసినట్టయితే షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. మీరు పాయింట్ టు పాయింట్ చూపించుకుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్మార్ట్ సెన్సార్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ ఆప్షన్. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ కూడా ఇస్తాము. ఆటో సైడ్ ఫోల్డబుల్ అనేది సైడ్ ఓఆర్ఎం ఆటో ఫోల్డబుల్ ఉంటుంది. ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది friends. Push start vehicle. Vehicle ఒక స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి వాయిస్ కమాండింగ్ ఉంటుంది. ఒకసారి ఇంటీరియర్ చూసుకున్నట్టయితే వెహికల్లో 6 speed manual gear box ఉంటుంది, ఒకటి రివర్స్ ఉంటుంది, 7 మొత్తం. సీట్ కవర్లు 100కు 100% ఉన్నాయి. షోరూంలో వేయించిన లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి.
ఇంజన్ వచ్చేసి సింగిల్ సెల్ఫ్లో అయితే ఇంజన్ అనేది ఆన్ అవుతుంది ఫ్రెండ్స్, చెక్ చేసుకోవచ్చు. 1245 కిలోమీటర్ అయితే మేము డ్రైవ్ చేసినాము. 1,08,878 కిలోమీటర్లు అయితే ప్రజెంట్ డ్రైవ్ అయింది ఫ్రెండ్స్. వెహికల్లో నావిగేషన్ చిప్స్ అయితే అవైలబుల్లో ఉంది. Reverse camera, auto climate control, AC function మంచి వర్కింగ్లో ఉంది. వెహికల్ సంబంధించిన సర్వీస్ హిస్టరీ కూడా అవైలబుల్లో ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన రికార్డ్ బుక్ కూడా అవైలబుల్లో ఉంది మనకు. వెహికల్తో వచ్చే రికార్డ్ బుక్ అనేది చూసుకోవచ్చు. కో పైలట్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుంది. గేర్ బాక్స్ ఎటువంటి నాయిస్ అయితే లేదు. ఇంజన్ మంచి పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. స్టీరింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే లేదు. బ్రేక్ కానీ సస్పెన్సర్లు కానీ ఎటువంటి వర్క్ అయితే లేదు ఫ్రెండ్స్. జనరల్ సర్వీసింగ్ కూడా చేయించుకొని రావడం జరిగింది. మీకు ఏం పని లేదు వెహికల్లో. ఈ వెహికల్ యొక్క పిల్లర్స్ చూసినట్టయితే కంపెనీ పంచింగ్స్తో అయితే పిల్లర్స్ అనేది ఉన్నాయి. విండ్ ప్లేట్ కూడా చెక్ చేసుకోవచ్చు. హైట్ అడ్జస్టబుల్ సీట్ ఒకటి ఉంటుంది front side. Back side seat చూసినట్టయితే 100కు 100% ఉంది ఫ్రెండ్స్. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. వెహికల్లో 3D mats అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే 70 టు 80% ఉంది ఫ్రెండ్స్. రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బ్యాక్ సైడ్ వచ్చేసి డిఫోగర్ విత్ వైపర్ అనేది ఉంటుంది. Reverse camera with parking sensors అనేది ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఎస్-క్రాస్ 1.6 ఆల్ఫా వేరియంట్ ఇది. అప్పుడు కంప్లీట్ టాప్ మోడలు. డిక్కి పైన చిన్న డెంట్ ఉంది. డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్ అయితే లేదు. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పటివరకు స్టెప్నీ టైర్ అనేది యూజ్ చేసుకోలేదు. వెహికల్ సంబంధించిన టూల్ కిట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ డోర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన డోరే ఉంది. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బూట్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుంది వెహికల్లో. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా మంచి గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఉంటుంది. మైలేజ్ పరంగా 20+ అయితే వస్తుంది. చిన్న టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. టైల్ ల్యాంప్ చిన్న డ్యామేజ్ అయితే అయింది. టైర్ చూసుకోవచ్చు, 80% గ్రిప్ ఉంది. డీజిల్ వెహికల్, మాన్యువల్ ట్రాన్స్మిషన్తో అయితే ఉంటుంది.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, పిల్లర్ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. ఎక్కడ చిన్న యాక్సిడెంట్ హిస్టరీ అయితే లేదు వెహికల్ పైన. పిల్లర్స్ అయితే ఆల్మోస్ట్ అన్ని ఒరిజినలే ఉన్నాయి. ఇది వచ్చేసి నెక్సా కంపెనీ నుంచి వచ్చిన వెహికల్స్తో వచ్చిన బుక్ ఇది. వెహికల్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మనకి ఏది ఎక్కడ ఉందో ఆ బుక్ ద్వారా తెలుసుకోవచ్చు వెహికల్లో. అది షోరూంలో వెహికల్ తయారైనప్పుడే మొన్నే అన్ని సిస్టంలో ఏ రకంగా యాడ్ అయి ఉంటుందో ఆ వెహికల్లో వెహికల్ సంబంధించిన మొత్తం ఆ డీటెయిల్స్ అన్ని ఆ వెహికల్ ఆ బుక్లో యాడ్ అయి ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంటీరియర్ చూశారు కదా, ఇప్పుడు ఎక్స్టీరియర్ చూసుకోండి. వెహికల్ పైన ఎటువంటి యాక్సిడెంట్ అయితే లేదు. ఫ్రంట్ బంపర్ ఒకటి రీపెయింట్ అయింది. వెహికల్ వచ్చేసి బ్యానెట్ పైన చిన్న డెంట్ ఉంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి 1598 cc vehicle, 1.6 litre diesel engine, mileage 20+ అయితే మైలేజ్ ఉంటుంది. మాకు హైవేలో వచ్చిన మైలేజ్ చెప్తున్నాము. వెహికల్లో కీలెస్ ఎంట్రీ ఆప్షనల్ ఉంటుంది. Two air bags, steering controller, power steering, power windows ఉంటాయి. లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పైన చిన్న డెంట్ ఉంది, కాకపోతే ఒరిజినల్ ఉంది అని మేము పెయింట్ అనేది చేయించలేదు ఫ్రెండ్స్. లేదు, పట్టుకుంది. ఫ్రెండ్స్, వెహికల్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినట్టు వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ ఉంది. సింగిల్ ఓనరు, 1,08,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ సంబంధించిన స్మార్ట్ సెన్సర్ కీ రెండు అవైలబుల్లో ఉన్నాయి. వెహికల్ వచ్చేసి 20+ మైలేజ్ ఉంది. 1245 కిలోమీటర్లు మేము డ్రైవ్ చేసిన ఫ్రెండ్స్. సస్పెన్షన్ కానీ, స్టీరింగ్ కానీ, ఏబిఎస్ కానీ ఎటువంటి నాయిస్ లేదు. ఇంజన్ వచ్చేసి పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ అస్సం మంచి కండిషన్లో ఉంది వెహికల్. చిన్న చిన్న మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి అక్కడక్కడ కలర్ షేడ్ అయింది బానెట్ పైన. మేజర్ వర్క్ ఏం కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ ఉన్నాయి. టైర్లు వచ్చేసి 80 టు 90% ఉన్నాయి. స్టెప్నీ టైర్ సిల్ ఉంది. లెదర్ లైనింగ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 3D mats ఉన్నాయి. వెహికల్లో AC, auto climate control AC ఉంటుంది. వెహికల్లో క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. పార్కింగ్ సెన్సర్, రివర్స్ కెమెరా ఉంటుంది ఫ్రెండ్స్. మంచి మ్యూజిక్ ప్లేయర్ ఉంటుంది. పవర్ స్టీరింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. వెహికల్ వచ్చేసి తెలంగాణ కానీ, ఏపీ కానీ, ఏ స్టేట్ కన్నా ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాము. రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి. హర్యానా passing vehicle.
ప్రజెంట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్లో వెహికల్ అనేది అందుబాటులో ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు. బోర్డు పైన నా నెంబర్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి 2017 ఐదో నెల ఎనిమిదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2032 ఎనిమిదో నెల వరకు, ఆగస్ట్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉంది. ఒక 2-3 డేస్లో ఇన్సూరెన్స్ అయిపోతుంది. అది ఇన్సూరెన్స్ మెన్షన్ చేస్తలే అందుకే. ఈ వెహికల్ అయితే ప్రజెంట్ అమ్మకానికి ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. Okay friends, thank you for watching. జై హింద్, నమస్తే. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు అమ్ముతాం. అదే కాకుండా ఏ స్టేట్ వాళ్ళన్నా కొనుక్కోవచ్చు. హర్యానా పాసింగ్ రిజిస్ట్రేషన్, ఫరీదాబాద్ ఎన్ఓసి తొందరనే వెళ్తుంది, టెన్షన్ ఏం లేదు. వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్ ఉంది. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే వితౌట్ రిజిస్ట్రేషన్ 5 లక్షలు చెప్తున్నాం ఫ్రెండ్స్. 10 లక్షల లోపు వెహికల్ కాబట్టి 9.5% అయితే దీనికి ట్యాక్స్ వస్తుంది. దాదాపు లక్ష లోపు అయితే ఖర్చు ఉంటుంది. అది మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ వెహికల్కి అక్కడ వెహికల్కి దాదాపు లక్ష నుంచి 50,000 రూపాయలు అయితే మీకు సేవ్ చేసినట్టు అవుతుంది. వెహికల్ వచ్చేసి 5 లక్షలు, 5 లక్షలు చెప్తున్నాం వితౌట్ రిజిస్ట్రేషన్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది. Thank you.
Close.